సంస్మరణ సభ. ఎప్పుడు వెళ్ళిపోయారు, ఎప్పుడు సంవత్సరం గడిచిపోయింది, చూస్తున్నట్టే ఉన్నారు. నాకు తనతో ఉన్న సంబంధం అట్లాంటిది. 40 ఏళ్ళు, 87 అనుకుంటా. అక్కడి నుండి జమ్మికుంట నుండి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి జమ్మికుంట. అది సామాన్యమైన ప్రయాణం కాదు వారితో. తనను ఎంతో మంది వక్తలు, వారి గురువులు, వారి శిష్యులు మాట్లాడారు. The complete man, పరిపూర్ణమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే తను మాత్రమే. ఇక అంతకంటే ఏం చెప్పగలుగుతాం తన గురించి? తనను పోల్చాల్సి వస్తే ఒకరితో పోల్చాలి కదా మనం, ఓ గొప్ప వ్యక్తిని అంతకంటే గొప్ప వ్యక్తితో పోల్చాలి. అంత గొప్ప వ్యక్తితో పోల్చబడుతున్న వ్యక్తి ఎంత గొప్పవాడై ఉంటాడు? ఆ పోల్చబడుతున్న వ్యక్తి సత్యనారాయణ సాబు, పోల్చుతున్న వ్యక్తి జనార్దన్ రెడ్డి సాబు, ఇద్దరే. ఇంకా ఆయన ఇంకా దేవునితో పోల్చాల్సిన అవసరం లేదు. జనార్దన్ రెడ్డి సాబుతో పోల్చాల్సిన వ్యక్తి తను. ఇక జనార్దన్ రెడ్డి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు నాకు. మేము దాదాపు 30 సంవత్సరాలు వారితో ప్రయాణం చేసి వారి సంస్థలలో ఉద్యోగం చేస్తే అప్పుడు చిన్న పిల్లలం, చిన్న పిల్లలమే, 25 ఏళ్ళు. ఎన్ని పిచ్చి పనులు చేసేది. అందుకే రెండు ముక్కలు చెప్తే ఒక వ్యక్తి గురించి ఎన్ని గొప్పగా చెప్పినా మనల్ని ఇంకా బ్రతికి ఇలా నిలబెట్టగలిగారు అనే విషయంలో ఒక 2-3 ముక్కలు చెప్తా, ఎగ్జాంపుల్సే అవి. శివుడు భోళాశంకరుడు వరాలు ఇస్తూనే ఉంటాడు. అట్లాగే ఒకరికి ఓ వరం ఇచ్చిండు, తల మీద చేయి పెడితే భస్మం కావాలి. ఇట్లాంటి వరాలే జనార్దన్ రెడ్డి సాబ్ ఇచ్చేది మాకు. 30 మంది జిఎన్ఎన్ఎస్లో. మా ప్రవీణ్కి తెలుసు, అనిల్కి తెలుసు, చాలామంది ఇక్కడ ఉన్నారో లేదో తెలీదు. అన్ని వరాలు మాకు ఇచ్చేది. ప్రతి వరాన్ని వాళ్ళ తల మీద చేతులు పెట్టడానికే ప్రయత్నం చేశాం మేము. ఎస్, ఆ ధైర్యం, ఆ గట్స్ ఉండాలి చెప్పుకోవటానికి. ఎందుకంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. 64 ఇయర్స్ నాకు, బతుకుతే ఇంకో 15 ఏళ్ళు బతుకుతాం. ఆయన స్మరణ అనేది అది గొప్ప హానర్ నాకు. ఎన్ని ఎన్ని పిచ్చి పనులు చేసేదో మేము ఎంప్లాయీస్ ఉండి. వాళ్ళు మాత్రము జనార్దన్ సాబ్ కానీ తను కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళదే, పొలిటికల్ వాళ్ళదే, నక్సలైటిజం వాళ్ళదే, పౌరహక్కుల సంఘం అధ్యక్షుడే మా గురువు గారు జనార్దన్ రెడ్డి సాబ్ గారు. ఈ దేంట్లో లేని వాళ్ళు క్షణం పట్టదు మా 30 మందిని ఏమో చేయటానికి. ఎప్పుడు ఎంత చికాకు పెట్టేదో అది మీకు నేను 30 సంవత్సరాలు నిల్చొని చెప్పినా కూడా తీరని చికాకులు పెట్టాం. పిల్లలు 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 పిల్లలు, ఆ పిల్లలు అనుకుంటూ 22 సంవత్సరాలు ఉద్యోగం ఇచ్చారు మాకు. దాంట్లోనే 22 సంవత్సరాలు ఉద్యోగం చేశాం.
HKNS, GNNS, Sadhana, KVK ఎంతమంది ఇక్కడ హెచ్కేఎన్ఎస్ మా నోముల మహేందర్ రావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే, డాక్టర్ నరసింహారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే, డాక్టర్ హేమలత గారి దగ్గర నుంచి మొదలు పెడితే, ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఇంద్రారెడ్డి వాళ్ళు వీళ్ళు ఆ రోజులలో 40-50 ఏళ్ళ క్రితం ఇవాళ పారామెడికల్ ఆఫీసరు, పారామెడికల్ చేసే వాళ్ళంతా హెచ్కేఎన్ఎస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే. ఆ తర్వాత మా కోసం జిఎన్ఎన్ఎస్ పెట్టారు. మాకు అదే అనిపించింది, మా కోసం జిఎన్ఎన్ఎస్ హైదరాబాద్లో పెట్టి దాన్ని కష్టాలు కష్టాలు కాదు, ప్రతిసారి పిలవగానే జీప్లో సత్యనారాయణ రెడ్డి సాబ్ వచ్చేది, ఆ జీప్లో మేము వచ్చేది. తను ఒక్క మాట అనేది, ఏం సార్ మీరు బ్రేకులు యూజ్ చేయరేంటి, జీప్ ఉండేది పాతది, విజయబాబు పాత జీప్ ఉండేది, బ్రేకులు యూజ్ చేయరేంటి సార్, ఇక్కడ నుండి మనం ఇప్పుడు ఇక్కడ నుండి హనంకొండ దానికి వచ్చాం, నేను బాగా గమనించుకుంటున్నా, ఏ 2-3 చోట్ల ఆపాలనుకున్నప్పుడు బ్రేకులు అంతే తప్పితే దేన్నో తప్పించుకోవటానికో దేన్నో ఆపటానికో బ్రేకులు కొట్టట్లేదు అని అంటే, బ్రేకులు కొట్టాల్సి వచ్చిన డ్రైవింగ్ డ్రైవింగే కాదు బలరాం, ఏం అవసరం, బ్రేకులు కొట్టాల్సిన డ్రైవింగ్ డ్రైవింగే కాదు. బ్రేకులు కొట్టాల్సి వచ్చిందంటే నువ్వు ఎక్కడో తప్పు చేస్తున్నట్టు. ఒకరిని కాపాడటానికి బ్రేకులు కొట్టాలి అంతే తప్పితే మనల్ని మనం కాపాడుకోవటానికి బ్రేకులు కొట్టొద్దు, అదే డ్రైవింగ్ కదా. ఇట్లాంటి ఎన్ని చెప్పేదో. సరే, తర్వాత వచ్చేసి ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అన్నిట్లో నుంచి పక్కకు తప్పుకున్నారు. నాగోల్కి వెళ్ళా ఒకసారి, ఏంటి సార్ అంత ఈ టైంలో కదా మీరు ఉండాల్సింది అని అంటే, ఇప్పుడు ఉంటున్నా బలరాం, కోర్టుకు వెళ్తున్నా, ఫ్యామిలీ దీనికి కౌన్సిలింగ్ ఇస్తున్నా, కేసులు వాదిస్తున్నా అన్నారు. కానీ మీరు కేవీకేకి కానీ జిఎన్ఎన్ఎస్కి కానీ మీ అవసరం ఇంకా తీరలేదు కదా అని అంటే, ఒకరు మనల్ని తప్పించటానికంటే మనం తప్పుకోవటమే బెటర్ బలరాం అని అన్నారు. మిమ్మల్ని తప్పించే వాళ్ళు ఎవరు అని అంటే మీ రోజులు కావు, మీరు ఎన్ని చికాకులు పెట్టినా మా పిల్లలు పెడుతున్నట్టే అనుకున్నాం మేము. ఎన్ని బిజిగిరి మహేందర్ రెడ్డి దగ్గర నుంచి మొదలుపెడితే ప్రతి ఒక్కరు మాస్టర్ రా ఎంతమంది అని చెప్పాలి. వాడు ఇప్పుడు ఇక్కడ చేస్తున్న డ్రైవర్ శ్రీను 30 ఏళ్ళు అవుతుండొచ్చు, మా దగ్గర నుంచి వచ్చాడు. శంకర్ గౌడ్ మా దగ్గర నుంచి వచ్చాడు. మరిపల్లి మహేందర్ రెడ్డి మా దగ్గర నుంచి వచ్చాడు. వాళ్ళు చికాకులు పెట్టారు. వాళ్ళు చికాకులను భరించలేక తీసేయాలి కాదు, కేవీకే ఉన్నదిరా మీరు అక్కడికి పోండి అని చెప్పి పంపించారు. అక్కడ మాకు 5,000 6,000 సాలరీ అయితే ఇక్కడ ఆ రోజులనే 15,000 ప్రమోషన్. ఆయన చిక్కులు పెట్టిన వాళ్ళందరికీ ప్రమోషన్ ఇచ్చారు. ఆ సలహా అంతా మళ్ళీ సత్యనారాయణ సాబును, ఇక విజ్జుబాబు వాళ్ళు పిల్లలు శరత్ బాబు కానీ విజ్జుబాబు కానీ ప్రవీణ్ కానీ అమెరికాలో విజ్జుబాబు కానీ తెలియదా, ఏంది నాన్న ఈ చికాకులు ఈ కథలన్నీ ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళ బతికేదో వాళ్ళ బతకని, ఎక్కడికి పోతారు వాళ్ళు, ఎటు పోతారు, వాళ్ళకి తెలిసి తెలియని వ్యవహారం. అందుకని శివుడు వరం ఇచ్చి ఆయన త్వరలో దాక్కున్నట్టు అట్లా వీళ్ళిద్దరిని అన్ని ఇబ్బందులు పెట్టాం.
ఇక్కడ నిల్చోబెట్టారు. ఎస్, ఈ 80 ఇయర్స్ ఇంకో 16 ఏళ్ళు నడిస్తే హ్యాపీ. కానీ చెప్పుకోవటానికి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనం ఒక స్టేజ్ మీద చెప్పుకునే వ్యక్తి ఎంత గొప్పవాడై ఉంటాడో ఆ గొప్పతనం మనం ఆస్వాదించగలుగుతాం. ఎస్, ఎవరి గురించో ఏం చెప్తాం? ఇవాళ సత్యనారాయణ సాబ్ విజ్బాబుని అడిగా, ఒక నిమిషం మాట్లాడాలా విజ్బాబు అన్న. విజ్బాబే మాకు పూర్తి పేరు కూడా తెలియదు, జనార్దన్ సాబ్ గారి కొడుకు అవి అక్కడే ఉన్నారు. ఇప్పుడు వారు టేకప్ చేశారు. వాళ్ళు కూడా ఈ తలనొప్పులు ఎందుకు మాకు, ఎందుకు ఇవన్నీ, నాకు అవసరమా ఇప్పుడు ఇది అని అనుకోలే. కేవీకేకి వచ్చారు, ప్రతి దానికి వాళ్ళ సెక్రటరీ ప్రెసిడెంట్ ఉన్నారు. దేనికి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ కాళోజీ అన్నట్టు వాళ్ళ బ్రతికే ప్రజల కోసం అన్నట్టు అదంతే. ఎన్ని చికాకులు ఉండని, ఎన్ని భయాలు ఉండని, ఏది కానీ అట్లే వస్తున్నారు. నేను ఇప్పుడే అడిగా, ఒక్క 2 నిమిషాలు మాట్లాడుతానంటే, బాగున్నావు బలరాం, మీదే కదా సంస్మరణ సమాజం, ఎవరిది ఇది, మీరే మాట్లాడాల్సిందే మీరు కదా అని అన్నారు. అందుకని ఆ వ్యక్తి గురించి ఏమంటాం, మరొక్కసారి పరిపూర్ణమైన వ్యక్తి, the complete man Satyanarayana Reddy sir. మా తండ్రి, తల్లి, గురువు అన్ని జనార్దన్ రెడ్డి సాబ్. అవును, ఆయన వల్ల మాత్రమే నిలబడ్డాం. సరే, ఎవరో ఒకరు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు, ఎక్కడో ఉద్యోగాలు వస్తాయి, చేస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, గవర్నమెంట్ లేకపోతే ఇప్పుడు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు వచ్చి, అది కాదు. మేము పుట్టిన రోజులేంటి, చదువుకున్న చదువేంటి, ఆ రోజులలో జనార్దన్ రెడ్డి సాబు మమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చి ఇవాళ మేము హ్యాపీగా మా భార్య పిల్లల్ని పెళ్లిళ్ళు చేసి ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాం అని అంటే అది మర్చిపోవద్దు. అది మర్చిపోకుండా ఉండటానికే హైదరాబాద్ నుండి వచ్చా. Thank you.
Thank you.